Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం 23వ భాగాన్ని వినేద్దాం. సిద్ధు రూమ్కి వచ్చి అసలేం చేద్దాం అనుకుంటున్నావురా విరాట్ అని గట్టిగా అరుస్తాడు. సిద్ధు కామ్ డౌన్ అంటాడు విరాట్. విరాట్ చేయి విదిలించి, ఏంటి కామ్ డౌన్, అసలు ఆ అమ్మాయి ఎలాంటిదో తెలుసా, తనకి తనకన్నా తక్కువ వాళ్ళు అంటే ఎంత చులకనో తెలుసా, తను మన మల్లీని కొట్టిందిరా, పాపం పొరపాటున తను పడబోతూ ఉంటే పట్టుకున్నాడు, పడకుండా పట్టుకున్నాడని మన మళ్ళీ దానికే ఈ అమ్మాయి నన్ను టచ్ చేస్తావా అని చెప్పి కొట్టింది, పెద్దవాడని ఇంగిత జ్ఞానం కూడా లేకుండా. అలాంటిది ఆ అమ్మాయిని నువ్వు ఛీ, అసలు మధు తట్టుకోగలదా, తన గురించి అసలు ఒక్కసారైనా ఆలోచించావా అంటాడు. విరాట్ అంతా విని అయిందా, ఇంకేమైనా ఉందా అంటాడు. చూడు సిద్ధు, నేను ఆ అమ్మాయిని నిజంగా ఏం పెళ్లి చేసుకోను. అరుణ్ణి ఇప్పుడు వెళ్లకుండా ఆపడానికి నాకు ఇంతకన్నా మంచి అవకాశం రాదు, అందుకే అతన్ని ఆపాను. ఇంకా ఈ అమ్మాయి పెళ్ళంటావా, చూస్తూ ఉండు, అరుణ్ అంతా కామ్గా ఉండడు, ఏదో ఒక తప్పు చేస్తూనే ఉంటాడు. సో అతను ఎప్పుడు ఒక ప్లేస్లో 1 మంత్ కన్నా ఎక్కువ ఉండడు. సో ఈ టైంలోని మనం అనుకున్నది చెయ్యాలి. సో అతన్ని ఆపాలి ముందు ఇవన్నీ చెయ్యాలంటే, అందుకే ఇంకో దారి లేక ఇలా ఆపాను. అయినా మధు గురించి ఏంట్రా అంటున్నావు సిద్ధు, చూడు మధు నా ఊపిరి, ఊపిరి లేకుండా ఎలా బ్రతుకుతాన్రా అంటాడు. సిద్ధు విరాట్ని హాక్ చేసుకుని, సారీరా, ఒక్కసారిగా నువ్వు ఒప్పుకునేసరికి భయం వేసింది అంటాడు. సరే ఇంక పడుకుందామా అని ఇద్దరు బజ్జుంటారు. అర్చన పొద్దున్నే లేచి రెడీ అవుతుంది. విరాట్ రూమ్కి వెళ్ళి అన్నయ్య లెగు అంటుంది. ఏంటర్చు కాసేపు పడుకుంటా, నిన్న పార్టీ వల్ల లేట్ అయింది అంటాడు విరాట్. అన్నయ్య నథింగ్ డూయింగ్, నువ్వు రేపటి వరకు నాతోనే ఉంటున్నావు అండ్ మనం ఇక్కడ కాదు మధు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేద్దాం అంటుంది. విరాట్ పైకి లేచి, ఏంటే ఏమైంది, ఎందుకు అలా చేద్దాం అంటున్నావు అంటాడు. నాకు మధుతో ఉండాలి అనుంది, కానీ మీతోనూ ఉండాలి అనుంది, అందుకే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తున్నా, త్వరగా లేచి రెడీ అవ్వు అంటుంది అర్చన. అబ్బా ఫస్ట్ వీడిని లేపొచ్చు కదా, నన్నే లేపుతావే అంటాడు విసుగ్గా వాష్రూమ్కి వెళ్తూ. అర్చన నవ్వుకుని మధుకి కాల్ చేసి మధు సక్సెస్ అంటుంది. మధు ఏదో చెప్తుంది. హా ఓకే ఓకే తీసుకొచ్చేస్తా అని పెట్టి ఫోన్ పెట్టేస్తుంది. విరాట్, సిద్ధు, అర్చన ముగ్గురు కలిసి మధు వాళ్ళింటికి వెళ్తారు. వీళ్ళు వచ్చేసరికి గౌతమ్, మధు హాల్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. లోపలికి వస్తున్న వీళ్ళని చూసి రండి రండి అంటూ ఎదురెళ్తుంది. గుమ్మం దగ్గర గుమ్మం వరకు తాబేల్లా వచ్చిన విరాట్ వెంటనే గుర్రంలాగా వెళ్ళి మధుని గట్టిగా హగ్ చేసుకుని, అబ్బా ఈ 1 మంత్ చాలా మిస్ అయ్యానే నిన్ను అంటాడు. అదంతా గౌతమ్ చూస్తున్నాడు. గౌతమ్ చూస్తున్నాడన్న టెన్షన్తో అర్చన, సిద్ధు ఇద్దరు విరాట్ని వెనక్కి లాగుతారు. హే ఏమైందిరా అంటాడు. వాళ్ళిద్దరూ భయం భయంగా గౌతమ్ వైపు చూస్తూ ఉంటే విరాట్కి విషయం అర్థమై, ఓ మామున్నాడనే అంటాడు. వాళ్ళిద్దరు నోరు తెరుస్తారు. అంటే అంకుల్ని చూసి కూడా హక్ చేసుకున్నావా అంటుంది అర్చన. మధు నవ్వి, మీరు కొత్త కదా ఇలానే ఉంటారులే అంటుంది. వాళ్ళకి మొత్తం చెప్తుంది మధు, అసలు గౌతమ్ విరాట్ల ఎలా ఉంటారు అని. సిద్ధు అంతా విని, బాబోయ్ మీలాంటి మామ అందరికీ దొరికితేనే ఇంక చూసుకో నా సామిరంగా, నాకు గాని వస్తేనా పండగే పండగ అంటాడు.
అందరూ నవ్వేశారు ఆ మాటకి. అర్చన కూడా నవ్వుకుని మనసులో నీకు ఆ ఛాన్స్ లేదులేరా అనుకుంటుంది. తర్వాత అందరూ కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అర్చన బోర్ కొడుతుంది, ఏదైనా మూవీ చూద్దామా అంటుంది. అందరూ సరేని ఏ మూవీ చూడాలి అని ఆలోచిస్తుంటారు. గోస్ట్ మూవీ చూద్దామా అంటుంది అర్చన. దానికి మధు కాస్త భయపడుతుంది, సిద్ధు కూడా. ఓకే అయితే నేను ఏదైనా మంచి మూవీ చూస్తా, ఈలోపు మీరు మూవీకి కావాల్సినవి తెండి అంటాడు విరాట్. అర్చన ఓకే నేను ఆంటీని అడిగి స్నాక్స్ తెస్తా అంటూ వెళ్తుంది. సిద్ధు మధు ఇద్దరు మొహమొహాలు చూసుకుని అవసరమా మనకి ఈ ఎక్స్పెరిమెంట్లు అనుకుంటారు. ఇద్దరికి ఇద్దరి భావం అర్థమవుతుంది, కానీ బయటికి చెప్తే పరువు పోతుంది, అందుకే కామ్గా కూర్చున్నారు. సినిమా మొదలైంది. ఒక అరగంటకి సిద్ధుకి మధుకి చెమటలు పడుతున్నాయి. ఇంకా మధు వల్ల కాక మీరు చూస్తూ ఉండండి అంటూ అక్కడి నుంచి లేవబోతుంటే విరాట్ ఆపి, హేయ్ ఆగు, ఏంటి భయపడుతున్నావా అంటాడు. అలా ఏం లేదు అంటుంది. అయితే కూర్చో, ఏ పనైనా తర్వాత చూసుకో అంటాడు. విరాట్ కావాలనే చేస్తున్నాడు. తనకి మధుని చూస్తుంటేనే తెలుస్తుంది బాగా భయపడుతుందని, కానీ పట్టుగా కూర్చోబెట్టాడు. మధు కూడా నిజం చెప్పకుండా అలానే మొండిగా కూర్చుంది. ఇంకో గంటకి ఆ శబ్దాలు భరించలేక మధు విరాట్ని గట్టిగా పట్టుకుని, విరాట్ నా వల్ల కాదు, ప్లీజ్ ఆఫ్ చేసే, నా వల్ల కాదు, నాకు చాలా భయం వేస్తుంది అని విరాట్ని హత్తుకుని ఏడుస్తుంది. హే మధు ఇటు చూడు, ఓయ్ ఇటు చూడు నన్ను అంటూ మధు మొహం పట్టుకుని పైకి లేపుతాడు విరాట్. మధు గట్టిగా కళ్ళు మూసుకుని అలానే భయపడుతూ ఉంటుంది. సరే సరే పద ఇక్కడ నుండి వెళ్దాం అని మధుని పట్టుకుని పైకి లేపి తన రూమ్కి తీసుకుని వెళ్తాడు విరాట్. మధు బెడ్ పైన కూర్చుని వాటర్ జగ్ మొత్తం ఎత్తి తాగేస్తుంది. అయినా తనకి చెమటలు పట్టేస్తున్నాయి, కంగారు ఆగట్లేదు అసలు. విరాట్ తనని చూస్తూ మధు ఇంకా కంగారు పడకో అంటాడు. మధు మాత్రం భయపడుతూ ఉంటుంది. సరే నేను ఇక్కడే ఉంటాను అంటాడు విరాట్. దాంతో మధుకి భయం తగ్గుతుంది కాస్త. అక్కడ సిద్ధుకి ప్యాంట్ తడిసిపోతుందేమో అన్నంత భయంగా ఉంది. అర్చన ఏమో రివర్స్లో టీవీ లవ్ జరుగుతున్నదన్న ఎక్కడన్నా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మిస్ అయితే తను ఇస్తూ ఉంది. ఆ సౌండ్కి సిద్ధుకి ఇంకా భయం వేస్తుంది. ఒసేయ్ ఆపే నీ గోల అంటాడు. అర్చన సైలెంట్గా ఉంటుంది. అందులో వచ్చే సీన్స్కి టెన్షన్తో తట్టుకోలేక చాలా భయంతో అర్చన చేతిని పట్టుకుంటాడు. అర్చన అప్పుడు గమనిస్తుంది సిద్ధుకి భయం వేస్తుంది అని. సిద్ధు నాకు బోర్ కొడుతుంది ఇంక వద్దులే అని ఆఫ్ చేస్తుంది మూవీని. అప్పటికి ఊపిరి పీల్చుకుంటాడు సిద్ధు. అందరూ నైట్ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ భోంచేశారు. సిద్ధుని విరాట్ని వాళ్ళ రూమ్లోకి పంపించేశారు. కరెక్ట్గా 12 ఇంకా 5 మినిట్స్ ఉంది అనగా అర్చన వాళ్ళు వెళ్ళి విరాట్ని సిద్ధుని లేపుతారు. వాళ్ళు కంగారు పడి ఏంటి ఈ టైంలో అంటారు. అర్చన సిద్ధు బుర్ర మీద ఒక్కటి పీకి కామ్గా రా అంటుంది. ఏంటి మధు అంటాడు విరాట్ కూడా. మధు ఏం మాట్లాడకుండా తనని పట్టుకుని తీసుకెళ్తుంది. వాళ్ళ టెర్రస్ పైకి వచ్చేసరికి అక్కడ గౌతమ్ పార్వతి ఇద్దరూ కలిసి హ్యాపీ బర్త్డే సిద్ధు అని విష్ చేస్తారు. అప్పుడు గుర్తుకొస్తుంది సిద్ధుకి ఆ రోజు తన బర్త్డే అని. సిద్ధు ఆశ్చర్యపోయాడు. విరాట్ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. సిద్ధు మీకెలా తెలుసు, I mean Madhu వాళ్ళకి అంటాడు సిద్ధు. ఒకసారి విరాట్ మాటల్లో చెప్పాడు అంటుంది మధు.
మధు పట్టుబట్టి నీ బర్త్డే ఇక్కడే సెలబ్రేట్ చేయాలి, ఈసారి తీసుకొని రా అని చెప్పింది అంది అర్చన. ఇదిగో ఇలా అని చూపించి కట్ చేయమంటుంది కేక్ని. సిద్ధు నవ్వుతూ కట్ చేసి ఫస్ట్ విరాట్కి పెడతాడు. తర్వాత పీస్ తీసుకుని ఎవరికి పెట్టాలా అని ఆలోచిస్తున్నాడు. అర్చన వెళ్ళి రేయ్ ఆగలేకపోతున్నాను అని తన చేతిలో పీస్ తినేస్తుంది. అందరూ నవ్వుకుంటారు. అలా అంతా అయిపోయాక అందరూ కిందికి వెళ్తారు. మధు అక్కడ అన్నీ తీసేస్తూ ఉంది. విరాట్ వచ్చి మధుని వెనక్కి నుండి హగ్ చేసుకుని thanks బంగారం అంటాడు. మధు నవ్వి ఎందుకు విరాట్, సిద్ధు నీకు ఎంత ఇంపార్టెంటో నాకు తెలుసు, నీకు ఇంపార్టెన్స్ అయినవన్నీ నాకు ఇంపార్టెంటే అంటుంది నవ్వుతూ అతని చెంపపై ప్రేమగా చెయ్యి వేసి నిమురుతూ. విరాట్కి మధు అంటే ఇంకా ప్రేమ ఎక్కువైపోయింది. విరాట్ అలానే పట్టుకుని సరే మనం రేపు షాపింగ్కి వెళ్తున్నాం గుడికి వెళ్ళి అంటాడు. మధు కూడా సరే ఇప్పుడు నన్ను వదులు, అన్నీ క్లీన్ చేయాలి అంటుంది. సరే వదిలేస్తా అని కానీ అని మధుని ముందుకు తిప్పి చెంపపైన ముద్దు పెట్టి ఇప్పుడు వదిలేస్తా అని నవ్వుతూ వెళ్ళిపోతాడు. మధు కూడా నవ్వుకుంటుంది. పక్క రోజు అందరూ గుడికి వెళ్ళి పూజ చేయించుకొని షాపింగ్కి వెళ్తారు. మధు అర్చన ఇద్దరు డ్రెస్సులు చూస్తూ ఉంటారు. సిద్ధు అక్కడికొచ్చి ఏంటి మీ ఇద్దరు డ్రెస్సులు తీసుకుంటారా అని అంటాడు. హా అవును అంటారు ఇద్దరు. అక్కడ మా వాడు చీరలు చూస్తున్నాడు అంటాడు. అవునా అని చెప్పి అక్కడికి వెళ్తారు. అక్కడ విరాట్ ముందు కనీసం ఒక 100 చీరలైనా ఉంటాయి. ఒక గుట్ట కింద పరిచేసే ఉంటారు. మధు అక్కడికి వెళ్ళి విరాట్ ఏంటిది అంటుంది నవ్వుతూ. అబ్బా వచ్చావా, రా, నాకు కన్ఫ్యూజన్గా ఉంది, నీకు ఈ 5 చీరల్లో ఏది బాగుంటుంది అని అంటాడు. మధు అవన్నీ చూసి వద్దు విరాట్, ఇప్పుడు నాకు ఇవెందుకు అంటుంది. ప్లీజ్ నా కోసం తీసుకో అంటాడు విరాట్. విరాట్ అంత బ్రతిమలాడేసరికి సరే అని 2 చీరలు తీస్తుంది. ఒకసారి కట్టుకుని రా అంటాడు విరాట్. నాకు రాదు విరాట్ అంటుంది మధు. సరే అయితే 2 తీసుకో అంటాడు. ఇంకా చేసేదేమీ లేక మధు 2 తీసుకుంటుంది. వెళ్ళిపోతూ ఉండగా విరాట్ కళ్ళు అక్కడున్న ఒక గ్రీన్ శారీ పైన పడతాయి. అది తనకు బాగా నచ్చి అది తీసుకుని ఎవరికీ తెలియకుండా ప్యాక్ చేస్తాడు మధు కోసం. ఆ చీరని మన మహి కట్టుకునింది, తన కొంప ముంచింది కూడా. వీళ్ళు ఇలా షాపింగ్ చేస్తూ ఉండగా అక్కడికి నేహ వస్తుంది. విరాట్ని చూసి విరాట్ దగ్గరికి వెళ్తుంది. హాయ్ విరాట్ అంటూ హగ్ చేసుకుంటుంది. విరాట్ మధు షాక్ అయిపోతారు. విరాట్ నేహాని కాస్త దూరంగా నెట్టి, హే నేహ ఏంటిది, మనం బయటున్నాం అంటాడు. అప్పుడు నేహ, అయితే ఏంటి మనం పెళ్లి చేసుకోబోతున్నాంగా అంటుంది. అంతే, ఆ మాట విని మధు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన మనసులో తనకి అప్పుడు ఆ క్షణం అక్కడికక్కడే చచ్చిపోతే బాగుండు అనుకుంది. అలానే ప్రాణం లేని దానిలాగా అర్చన ఎంత పిలుస్తున్నా ఉన్నా నడుచుకుంటూ బయటకొచ్చి ఆటో ఎక్కి వెళ్ళిపోయింది. మధుని చూసి విరాట్ గుండె పగిలిపోయింది. కానీ నోరు తెరవలేని పరిస్థితి. నేహ వైపు కోపంగా చూసి, నేహ ఇంకోసారి పబ్లిక్ ప్లేస్లో ఇలా బిహేవ్ చేయకు అని చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మధు ఏడుస్తూ గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుని ఏడుస్తుంది. విరాట్ వాళ్ళు ఫాస్ట్గా ఇంటికి వస్తారు. విరాట్ కార్ ఇంజిన్ కూడా ఆఫ్ చేయకుండా అలానే కారు పోతూ ఉండగానే దిగేసి గబగబా మధు రూమ్ దగ్గరికి వెళ్ళి డోర్ కొడతాడు. మధు అస్సలు డోర్ తీయదు. విరాట్కి కొట్టి కొట్టి కోపం వస్తుంది. ఇంకా మధు తలుపు తీస్తావా తీవా అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి ఇంట్లో అందరూ భయపడి పైకి వస్తారు. అయినా మధు తీయదు. ఇంకా ఇలా కాదని కనెక్టింగ్ డోర్ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి మధు రూమ్లోకి వెళ్తాడు. అక్కడ మధుని చూసి షాక్ అవుతారు. హాయిగా చుట్టూ ఐస్ క్రీమ్ కప్పులు పెట్టుకుని తింటూ చల్ మోహన్ రంగా మూవీ చూస్తూ కూర్చుంది. విరాట్కి పీక్స్కి వెళ్ళింది కోపం. ఏయ్, ఎన్నిసార్లు కొట్టాలి తలుపు, ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, నువ్వు ఇలా చేస్తుంటే ఏమనుకోవాలి అంటాడు ఆవేశంగా. అయినా మధు ఏం పట్టించుకోకుండా ఐస్ క్రీమ్ తింటూ ఉంది. విరాట్ ఐస్ క్రీమ్ లాక్కుంటాడు. ఏయ్, నా ఐస్ క్రీమ్ నాకివ్వు అంటుంది మధు. విరాట్ మధు పక్కన కూర్చుని, ప్లీజ్ మధు, నేను చెప్పేది విను ఒకసారి అంటాడు. మధు విరాట్ని చూసి, ఏంటి ఏం చెప్తావు? అరుణ్ణి మా నాన్నకి దొరికేలా చేయడానికి నేహతో పెళ్లి ఒప్పుకున్నావు, ఇదేగా నువ్వు చెప్పాలనుకుంది అంటుంది. విరాట్ దగ్గర నుండి ఐస్ క్రీమ్ తీసుకుంటూ, నీకెలా తెలుసు? నాకు ఆల్రెడీ తెలుసు, నాన్న చెప్పారు అంటుంది. మరి తెలుసు కూడా ఏంటిది అంటాడు. మధు విరాట్ వంక చూసి, మరి నా కళ్ళ ముందు ఒకరు వచ్చి నిన్ను కౌగులించుకుంటూ ఉంటే ఏడుపు కాక ఇంకేం ఎక్స్ప్రెషన్ వస్తుంది అంటుంది. ఇదా నీ బాధ అంటాడు విరాట్. మధు చిన్నపిల్లలాగా అవును అంటూ తల పైకి కిందకి ఊపుతుంది. విరాట్ నవ్వుతూ మధు నీ దగ్గరికి తీసుకుని వచ్చి, పిచ్చి నాకు నువ్వు తప్ప ఎవ్వరూ వద్దు బంగారం అంటాడు. మధు నవ్వుతుంది. వీళ్ళిద్దరూ మామూలుగా ఉండడం చూసి ఊపిరి పీల్చుకుంటారు అందరూ. అలా అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. విరాట్ అరుణ్తో క్లోజ్గా మూవ్ అవుతూ ఉండేవాడు. ఒకరోజు అరుణ్ విరాట్ ఇద్దరు మాత్రమే ఆఫీస్లో ఉన్నారు. విరాట్కి ఒక ఐడియా వచ్చింది. డ్రింక్లో ట్యాబ్లెట్స్ కలిపి మత్తులో నిజాలు చెప్పించాలి అనుకుంటాడు. విరాట్ అరుణ్ దగ్గరికి వెళ్ళి, అంకుల్ ఒక పెగ్గి వేయండి అంటాడు. తను కూడా చేతిలో ఒక డ్రింక్ పట్టుకుని అరుణ్ని తీసుకుని తాగుతాడు. కాసేపటికి అతను బాగా మత్తులో ఉండి విరాట్ అడిగిన వాటినన్నింటికి నిజాలు చెప్పేస్తాడు. అప్పుడే విరాట్ అరుణ్ దగ్గర ఆ ల్యాబ్ తీసుకుని పాస్వర్డ్ వేసి ఆ డీటెయిల్స్ అంతా ఓపెన్ చేస్తాడు. వెంటనే అవన్నీ గౌతమ్కి సెండ్ చేస్తాడు. గౌతమ్ అవన్నీ సేకరించి, అరుణ్ నీ చాప్టర్ క్లోజ్ రేపటితో అనుకుంటాడు. అరుణ్ పొద్దున్నే మత్తుగా లేస్తూ ఉంటాడు. విరాట్ తన ఎదురుగా కూర్చుని అతన్ని చూస్తూ ఉంటాడు. అరుణ్ అతన్ని చూసి గుడ్ మార్నింగ్ విరాట్ అంటాడు. వెళ్ళి ఫ్రెష్ అయి టీవీ ఆన్ చేస్తాడు అరుణ్. విరాట్ కదలకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి విరాట్ సైలెంట్గా ఉన్నావు అంటాడు న్యూస్ ఛానల్ పెడుతూ అరుణ్. న్యూస్ ఛానల్ పెట్టిన అరుణ్ టీవీలో వచ్చే న్యూస్ చూసి కంగు తిన్నాడు. కోపంతో రగిలిపోయాడు. అతని తేరుకునే లోపే ఒక పోలీస్ బెటాలియన్ లోపలికొచ్చారు. గౌతమ్ కూడా వస్తాడు. అరుణ్ అతన్ని చూసి ఆశ్చర్యపోయి నువ్వా అంటాడు. హా నేనే అంటూ విరాట్ పక్కన వెళ్తాడు. అంటే మీ ఇద్దరు కలిసి ఇన్ని గేమ్స్ ప్లే చేస్తారా అంటాడు అరుస్తూ. విరాట్ గట్టిగా ఏయ్ ష్ అని అరుస్తాడు.
నిన్ను వదలను విరాట్, నిన్ను ఈ గౌతమ్ని వదలను అంటాడు అరుణ్. అతన్ని అలాగే పోలీసులు లాక్కెళ్లారు. గౌతమ్ విరాట్ వైపు తిరిగి, thanks Virat, వీడి పీడ పోయింది, ఎంతోమంది వీడి పతనంతో పండగ చేసుకుంటారు, నాకు చాలా హెల్ప్ చేశావు అంటాడు. మామా కమాన్, నువ్వు నాకు నీ కూతురునే ఇచ్చావు, నీకు ఎన్ని చేసినా తక్కువే అంటాడు నవ్వుతూ. గౌతమ్ కూడా నవ్వి సరే పద అంటాడు. అందరికీ అరుణ్ అసలు రూపం తెలుస్తుంది. అశోక్ కూడా అన్నీ తెలుసుకుంటాడు. విరాట్ మంచి పని చేసినందుకు హ్యాపీగా ఉంటాడు. గౌతమ్ ఆ రోజే విరాట్ మధు గురించి మాట్లాడడానికి విరాట్ వాళ్ళ ఇంటికి వస్తారు. అందరికీ మధు చాలా నచ్చుతుంది, అశోక్ కూడా నచ్చుతుంది. ఇద్దరికీ పెళ్లి చేస్తారు. కానీ విరాట్కి అశోక్ మధ్య గ్యాప్ మాత్రం పోలేదు. పెళ్ళైన వెంటనే తను వేరే ఇంటికి వచ్చేస్తాడు. ఎవరు చెప్పినా వినడు. అశోక్ కూడా మొండిగా కూర్చుంటాడు. అలా విరాట్ మధులు చాలా సంతోషంగా ఆనందంగా ఒక సంవత్సరం గడిచిపోయింది. మధు ప్రెగ్నెంట్ అయింది. విరాట్ ఆనందాలకి అవధులే లేవు. ప్రపంచంలోని సంతోషమంతా మధు కాళ్ళ దగ్గరికి తెచ్చాడు విరాట్. అంత ఆనందంగా వీళ్ళ జీవితాలు సాగిపోతున్న టైంలో మధుకి యాక్సిడెంట్ అయింది అంటూ గౌతమ్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. మహి కూడా ఏడుస్తూ ఉంటుంది. తను విరాట్ గురించి తెలుసుకున్నాక తన నోటి వెంట మాట రావట్లేదు, కన్నీళ్ళు ఆగట్లేదు. ప్రాణానికి ప్రాణమైన మధుని ఈ లోకంలోకి వస్తుంది అని ఎంతో ఆశగా ఎదురు చూసిన బిడ్డని ఒకే ఒక యాక్సిడెంట్ విరాట్కి క్షణంలో దూరం చేసేసింది ఆ ఆనందంని. అలా మధు చనిపోయాక వీడిలా అయిపోయాడమ్మా, బతుకున్న శవం కన్నా దారుణంగా అయిపోయాడు తల్లి అంటాడు గౌతమ్. మహీకి ఇంకా నోరు పెగలట్లేదు. తనకి విరాట్ మొహం మాత్రమే కనిపిస్తోంది. ఇప్పటి వరకు అనుకునేది ఎందుకు ఈ బాధ అని, కానీ ఇప్పుడు తెలిసాక తన గుండె తట్టుకోలేకపోతుంది. ఎలా నాన్న, ఎలా ఉన్నాడు అలా? ఒక మనిషిని ఇంతగా ప్రేమించాడా? ఎంత ప్రేమించగలరా? మధు ప్రేమ గురించి మీరు చెప్తుంటే ఇప్పుడు అర్థమవుతుంది నాన్న, విరాట్ ఎందుకు ఇలా ఉన్నాడు అని అంటుంది. గౌతమ్ మహీని దగ్గరకు తీసుకుని ఏడవకు తల్లి అంటాడు. మహి కంట్రోల్ చేసుకోలేకపోతుంది. వెక్కి వెక్కి ఏడుస్తుంది. గౌతమ్కి అర్థమవుతుంది మహి పరిస్థితి. మహి పైకి లేసి గౌతమ్ని చూస్తూ అసలు ఎలా జరిగింది నాన్న యాక్సిడెంట్ అంటుంది. ఇంకా మధు దూరమైంది మహి అంతే, ఇది ఇంకా వద్దులేరా, బాగా లేట్ అయింది, వెళ్ళి పడుకో అంటాడు గౌతమ్. మహి సరే అని లేచి లోపలికెళ్తుంది. గౌతమ్ మనసులో అనుకుంటూ ఉన్నాడు, నీకింకా పూర్తిగా తెలియదు మహి, మధుది యాక్సిడెంట్ కాదని నాకు అనిపిస్తుంది, కానీ తెలుసుకుంటాను అన్నీ అనుకుని, నీ గుండె నా కూతురిది మహి, కానీ ఇప్పుడు అది నీకు చెప్పే టైం కాదు. నువ్వు విరాట్ని మళ్ళీ మామూలు చేయాలి, నీకొక్కదానికే అది వీలవుతుంది, ఎందుకంటే నీలో నా మధు ఉంది, అది విరాట్ కోసమే ఉంది, తన ప్రేమ కోసమే కొట్టుకుంటూ ఉంది అనుకుని తను కూడా లోపలికి వెళ్తాడు. మహీకి ఒకసారి విరాట్ని చూడాలి అనిపిస్తుంది. తన రూమ్ దగ్గరికి వెళ్తుంది, కానీ అది తెరుచుకోదు. మహి ఎలా అని ఆలోచిస్తుంది. తనకి కనెక్టింగ్ డోర్ గుర్తుకొస్తుంది. తను మధు రూమ్లోకి వెళ్తుంది.
అప్పటి వరకు తను ఆ గదిలోకి రాదు, ఇప్పుడే వస్తుంది. రూమ్లోకి వెళ్ళగానే బెడ్ వెనక మధు విరాట్ల ఒక పెద్ద నిలువెత్తు ఫోటో ఉంటుంది. దాన్నే చూస్తూ ఉంటుంది మహి. అందులో విరాట్ కళ్ళల్లో మధు కళ్ళల్లో ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది. అందులోనే విరాట్ నవ్వుని చూస్తుంది. అందులో తాను ఎంత ఆనందంగా సంతోషంగా ఉన్నాడో. తనకి మధుని చూసి కన్నీళ్లు వస్తాయి. కాసేపు ఆ ఫోటోని చూస్తూ ఉంటుంది. త్వరగా తర్వాత మెల్లగా కనెక్టింగ్ డోర్ దగ్గరికి వెళ్ళి తలుపు తీసి చూస్తుంది. రూమ్లో బెడ్ పైన విరాట్ పడుకుని ఉన్నాడు. మెల్లగా విరాట్ దగ్గరికి వెళ్తుంది. చాలా అలసిపోయినట్లున్నాడు. ఎందుకో మహికి మనసు ఆగలేదు. విరాట్ని చూస్తూ అతని జుట్టులోకి వేలు పోనిచ్చి సుతారంగా నిమిరింది విరాట్ని చూస్తూ. విరాట్ చేతుల్లో ఏదో ఫ్రేమ్ ఉంటే తీసి చూసింది. అది మధు ఫ్రేమ్. నిజంగా నువ్వు చాలా లక్కీ మధు అనుకుంది మనసులో. కళ్ళల్లో నీళ్లతో విరాట్ వంక చూసి, ఇప్పుడు నేను ఏం చేయాలి విరాట్, నీ జీవితంలోకి రావాలా వద్దా అనుకుంటూ ఆలోచిస్తూ అతనికి దుప్పటి కప్పి ఏసీ ఆన్ చేసి వెళ్ళిపోతుంది. కిందికెళ్ళి ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోతుంది మహి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.